జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలతో ఒక కొత్తదనాన్ని తీసుకొచ్చి ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లాలన్న ఒక ఉద్దేశంతో, అదేవిధంగా చాలామంది యువతకి ఉద్యోగాలు ఇచ్చిన ఉన్నట్టుంటుందని చెప్పే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో వాలంటీర్ వ్యవస్థ ఎన్నికల సమయంలోనే పెద్ద వివాదానికి గురైంది. ఇప్పుడు ఆ వ్యవస్థ పూర్తిగా మూలపడిపోయింది. ఇక మిగిలిన గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఒక పరీక్ష రాశారు. పదిహేను వేలు జీతం, రెండు సంవత్సరాలు అవగానే పర్మనెంట్ చేశారు. వేలాది మందికి స్థిరమైన ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, తమను పర్మనెంట్ చేశారు. తమ జీవితాలకు దిగులు లేదు. రేపెప్పుడో వేరే డిపార్ట్మెంట్లకి మార్పించుకుంటే మరింత భద్రత, మరింత జీతం పెరగడం ఉంటుందని చెప్పి వాళ్ళంతా ఆశించిన సమయంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవడం, తెలుగుదేశం ప్రభుత్వం రావడంతో ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఈ వ్యవస్థ మొత్తాన్ని కూడా ముక్క చెక్కలు చేసింది, డీగ్రేడ్ చేసింది, డిమోరలైజ్ చేసింది. ఇక వాళ్ళకి ఏ పరిస్థితి ఏంటనేది పూర్తిగా అర్థం కాని పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగం దొరికింది, పర్మనెంట్ అయింది అనుకున్న సమయంలో ఏమీ లేకుండా పోవడంతో ఇప్పుడు వాళ్ళు ఉద్యమ బాట పడుతున్నారు. ఒక ఇరవై సంఘాలు కలిసి ఉద్యమం చేయటానికి నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. కానీ ఎవరు పట్టించుకుంటారు అనేది మనం వేచి చూడాలి.